లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు జగిత్యాలలో పర్యటించనున్నారు. ఈ మధ్యాహ్నం జరగనున్న బహిరంగ సభలో ప్రధాని పాల్గొని ప్రసంగించనున్నారు. ఇక దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా దూరదర్శన్ ప్రతినిధి బండి రవీందర్ అందిస్తారు. రవీందర్, చెప్పండి, ప్రధానమంత్రి సభకు ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
రవి, మనం చూసుకున్నట్టయితే మొదటిసారిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జగిత్యాలకు విచ్చేస్తున్నారు. సో దీనికి సంబంధించి అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, లేకుంటే పార్టీ శ్రేణులు కావచ్చు, ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే మనకు ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రధానమంత్రి మోదీ మొదటిసారిగా ఇక్కడికి రావడం, అదేవిధంగా ఈ రోజు అయితే ఆ ఏదైతే మనం ఉదయం పదకొండు గంటలకు ఆ పోలీస్ పరేడ్ గ్రౌండ్ కు చేరుకొని పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఇక్కడ ప్రసంగించే అవకాశం అయితే ఉంది. సో దీనికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశారు. సో జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి బీజేపీ శ్రేణులు కావచ్చు, రాష్ట్ర బీజేపీ శ్రేణులు కావచ్చు, ఇప్పటికే అన్ని ఏర్పాటు చేశారు. ఈ సభను విజయవంతం చేసేందుకు దాదాపు యాభై వేల మందిని ఆ వివిధ అంటే ఈ నిజామాబాద్ పార్లమెంట్ కావచ్చు, లేదంటే కరీంనగర్, అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ఈ చుట్టుపక్కల ప్రాంత నియోజకవర్గాల నుంచి భారీగా బీజేపీ శ్రేణులు తరలించేందుకైతే అన్ని ఏర్పాట్లు చేశారు. సో ఉదయం నుండే అంటే దాదాపు ఉదయం తొమ్మిది గంటల వరకే చేరుకోవాలని ఇప్పటికే తెలియజేయడం జరిగింది. సో అదేవిధంగా పోలీసులు కూడా దీనికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టారు. ఆ సామ్యాలు కావచ్చు, లేకుంటే ఇతర సెక్యూరిటీ పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే పూర్తి చేయడం జరిగింది.
రవీందర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాకపై స్థానిక ప్రజలు ఎలా స్పందిస్తున్నారు?
ఇక్కడ ఉన్నటువంటి అంటే మొదటిసారి జగిత్యాల జిల్లాకు వస్తున్న సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే ఆసక్తిగా చూస్తున్నారు. సో ఈ ప్రాంత అభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రత్యేకించి ఏమైనా నిధులు ఇస్తారా, ఇంకా ఏమైనా డెవలప్మెంట్ కు సంబంధించి ఏమైనా సమాచారం లభిస్తుందా అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే ఆకాంక్షిస్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఈ రోజు సభను విజయవంతం చేసేందుకు ఆ మోదీ గారిని చూసేందుకు కూడా తప్పకుండా వెళ్తామని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలియజేస్తున్నారు. సో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మన
రైట్ రవీందర్, అంటే ఎక్కువ స్థానాలు సాధించాలనే ఉద్దేశంతో బీజేపీ ఎలాంటి ఏర్పాట్లు చేస్తోంది?
సో మనకు ఇప్పుడు నిజామాబాద్ పరిధిలో బీజేపీ అధికారంలో అభ్యర్థి అరవింద్ ఉన్నారు. అదేవిధంగా కరీంనగర్ సంబంధించి బండి సంజయ్ ఉన్నారు. సో పెద్దపల్లి ఒకటి ఆ వేరే పట్ల ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో బీజేపీ కూడా ప్రస్తుతం బలంగా ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఈ ప్రాంతంలో ఎక్కువ ఓట్లు రావడం జరిగింది. సో ఇదే దీన్నే కంటిన్యూ చేస్తూ ఇప్పుడున్నటువంటి ఆ లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించేందుకైతే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ శ్రేణులు కావచ్చు, లేకుంటే అగ్రనాయకత్వం కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఆ ఏదైతే పనులు అయితే పూర్తి చేస్తా ఉన్నారు. సో తప్పకుండా ఇక్కడ బీజేపీని గెలిపించుకునే విధంగా అయితే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు ప్రయత్నం చేస్తున్నారు.
రైట్.